నమస్తే, welcome to Express News. మాజీ ముఖ్యమంత్రి జగన్ తన పద్ధతి మార్చుకోకపోతే రాజకీయాల్లో కనుమరుగవుతారని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి మండిపడ్డారు. జగన్ గత 5 సంవత్సరాలలో విధ్వంస పాలన కొనసాగించాడని, దానికి ప్రజలు బుద్ధి చెప్పి 11 సీట్లకు దిగజార్చారని, ఇంకా తన వైఖరి మానుకోకుండా రప్ప రప్ప మేకపోతుల తలలు నరికినట్లు నరుకుతాం, చీకట్లో కన్ను కొట్టే లోపు వేసేస్తాం అంటూ వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే దానికి జగన్ వత్తాసు పలకడం ఏంటని, గత ప్రభుత్వ హయాంలో మా నాయకులను కార్యకర్తలను రోడ్డు మీదకి రాకుండా కేసులు పెట్టారని, మేము వైసీపీ నాయకులను స్వేచ్ఛగా తిరగనిస్తున్నామని, ఇకనైనా వైసీపీ నాయకులు తీరు మార్చుకోవాలని, లేకపోతే వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఆ 11 సీట్లు కూడా లేకుండా చేస్తే కనుమరుగవుతారని హెచ్చరించారు.
ఏదో అంటారు పొంగల్లో గొర్రెపోతుల్ని ఆయన అడగటం, గొర్రెపోతుల్ని తలకాయలు కోసేయటమా? 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడే, ఇష్టం లేకపోయినా భరించేమే, ముఖ్యమంత్రి గౌరవించేమే, నీకు ఈ రాష్ట్ర ప్రజలకు నరికేద్దామని చూస్తావు. నిన్న నీ మంత్రి అంటాడు, చీకట్ల కన్నుగట్టే లోపల వేసేయమంటాడు. ఏంది ఇది? నరికేయమంటారు. ఇట్లాంటి వాళ్ళు కావాలా? 5 ఏళ్ళు ఇస్తే విధ్వంసం. ఎక్కడ మొదలు పెట్టాడు? ప్రజావేదిక కోల్చడం దగ్గర మొదలు పెట్టాడు. అన్ని విధ్వంసం చేశాడు, పాలన అధోగతి చేసావు. ఈరోజు నరికేస్తానంటావు. నువ్వు అవసరమా ఈ రాష్ట్రానికి? పూర్తి చీకట్లో పడి 11 మన రేపు 0 కనుమరుగైపోతావు. ప్రజలు తిరగబడతారనే విషయం తెలుసుకో. ఇంకో విషయం ఏంటంటే,
ముందు ఇక్కడే రఫా రఫా మన పక్కనే పెట్టారు. తర్వాత మన పొదిలతో తొక్కేస్తాం అడ్డొస్తే పెడతారు, రచ్చ రచ్చ అని పెడతారు. వాటికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎండార్స్ చేస్తాడు. తప్పేముందబ్బా? తలకాయలు జాతర కోసినట్టుగా, గొర్రె తలకాయలు కోసినట్టుగా కోసేస్తా ఉన్నారు, తప్పేముంది అని ఆయన అంటున్నాడంటే ఏంది? నిన్న మాజీ మంత్రి అంటాడు, చీకట్లో కన్ను కొట్టేలోపు వేసేయమంటాడు. ఏంది ఇది? మనం ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛగా తిరగనిస్తున్నాం. మేమైతే తెలుగుదేశం పార్టీ మా ఇళ్ళందరి చుట్టూ, నాయకుల చుట్టూ కూడా ఒక కార్యక్రమం పిలిపిస్తే ఇంటి చుట్టూ వచ్చి అడ్డం పెట్టేవాడు. లేదు నేను ధర్నా కానీ ర్యాలీకి కానీ పోవటం లేదన్నా కానీ వ్యక్తిగత పనులు కూడా పోకుండా చేశారు. మేము స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగనిస్తే రెచ్చగొట్టే మాటలు చేస్తున్నారు. ఇది పోగాలం దాపురించినప్పుడు ఇలాగే ఉంటుంది. శాశ్వతంగా సమాధి కాబోతున్నారు వాళ్ళు.